చక్కగా వెళ్ళిపోతాడు మన పని అంతా చెనగలిగి చేతులు గడుపు ఉండాలి కాని ఇన్ని ద్రముల తో సోహసం ఏంటి ఫతాల్ నుంచి సాధనంపాలి నీ వల్ల నాతోడు చెప్పు మన నీ సత్తా నేను ఎదుగుదా లేవే రేపూ నేనే చెప్పకుండా అలాగే చెప్తాను లేవేమ్మ భవానీ శంకరం గారు డబ్బులుంటే మీ ఇంటికి పోండి లేకపోతే ఇంటికి రండి డబ్బులు ఇంటికి మనం మొత్తం డబ్బు కోసమేనమ్మా ఉంటే మా ఇంటికి రండి లేకపోతే మీ ఇంటికి వెళ్ళండి అని మా అమ్మ చెప్పమందండి నేను చెప్పన్నాను కాబట్టి చెబుతావు లేకపోతే నేను ఎందుకు చెబుతాయి అమ్మో వాడు సామాన్యుడు కదా పెత్తంటే వాడే అమ్మో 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 నా కూతురికి ఏమందు పెట్టాడో ఏ మనసు మొత్తం వాడి మీదనే ఉంది సరే నువ్వు వాడు కొంచెం పాడుతాబో వాడి సంగతి నేను తర్వాత ముఖ్యంగా చెప్పాల్సిన మాటే మంచి అదేనా మా మన లేదమ్మా అబ్బాయి పోయిన తర్వాత మన ఇద్దరు చేసేదేమైంది చెప్పేది జాగ్రత్త పెద్ద సిట్టి గారు అబ్బాయి గారు ఈ కూట మన మీద నాలుగైదు మార్లు వీరికి వచ్చాడు మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికి ఏం మాయ రోగం వచ్చిందో ఆయనకి ఆ మాయ రోగం చెప్పాను జాగ్రత్తగా వినమ్మా అక్షరం పోతే లక్షలు పోయినట్టు అమ్మా రోగముడు సారి వాడకే రాడు మరి వస్తెనో వచ్చే ఇంటి వైపు కన్నెత్తి చూడడు మరి చూస్తెనో అట్లు చూచిన వాడే వాడే అమ్మ మన ఇంటి వైపు మన అంతేకాదమ్మా అతడి మధ్య తండ్రి కళలో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడతాడని విన్నాను ఇంత ఏలా ఆ యదమున్న రంగనాయ బట్టి నడవంత శ్రీ అంత అతను అమ్మా ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మేజమని కచేరీకి వెళ్ళామా అక్కడ నాకు వసూలు తాంబోలు ఇచ్చేటప్పుడు నా పంట రంగు చేశానమ్మా ఈ తాడులాటంతా దాని ఫలితమే

అవునమ్మా నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త చూస్తూ కామశాస్త్రం గురించి తెలుసు ఎవరైతే నన్ను అడిగింది ఏ పూజలు అవ్వడం అంటే పూర్తి అడ్రస్ రాసిస్తా సరేగానమ్మా అమ్మమ్మ ఎంతమంది అడిగారే అమ్మా ఒక రైతురా వంద మంది అడిగారే వంద మంది కాబట్టి వెయ్యి మంది అడగనివి అయినా ఏనుగు తోడాన్ని ఎంతమంది ముద్దు పెట్టుకునేది అవుతుందా సరే సరే అదేనమ్మా బజార్కి వెళ్ళాను కదా అక్కడ కుర్రాలందరూ వెంటపడి తరుముకున్నారే ముందు పడ్డ ముందు ముందు పడితే ఎదర కావాలి బట్టి ఎనక కాదు మా ముందు పడ్డానా ఎంటనే ఎనక తిరిగాను ఇదంతా అబద్ధం చెప్పి నచ్చినట్టు ఉండాలి నిన్న నచ్చదంటే హై క్లాస్ ఎక్కడ చేద్దాం కూడా బుత్తుగా నువ్వు నేత ఎక్కడ అయిపోతావు అమ్మా సరే సరే నువ్వు వెళ్ళిన సంగతి ఏమైంది అమ్మా బజార్ కి లేనా గుమ్మం దగ్గర వెళ్తున్నా నల్లగా టార్ దబ్బాల ఉన్నాడే అదేనమ్మా పెట్టి చెట్టి గారి కొడుకు సుప్పి చెట్టి గారమ్మా గుమ్మం దగ్గర నిలబడి ఏ కాదే కాదే వాడు అసలు మంచివాడు కదమ్మా ఇప్పుడు అయిపోయాడు ఆ రోజుల్లో మంచి వాడు వాళ్ళ మంచి వాడు వీడేనమ్మా అమ్మా చిత్ర చూశాడా చిత్ర చిత్ర మీ అక్క ఏం చేస్తున్నాడమ్మా నువ్వేమని చెప్పావు అక్క మేడమ్ అలంకరించుకుందా చెప్పండి చెప్పా చెప్పాడు సరే నీ నోటి నుండి ఈ మాట కాస్త ఊరు ప్రదేశం ఊరు కాస్త మాట దొరుకుతుంది అమ్మాయి అమ్మాయి ఇలా రామా పట్ట కొంచెం చేప పైకి తెలియదు వెతకపోయింది ఇంకా కాలికి తగినట్టుగా రావాల్సి చెట్టు గారు బొమ్మ దాకా వచ్చారు నువ్వు త్వరగా ముస్తాఫ్ కానీ అమ్మా ఈ పాడు వృత్తి చెయ్యలేనమ్మా ఇది పాడు వృత్తి కాదమ్మా ఇది మన కులవృత్తి అమ్మా కులవృత్తి మానకూర గోల చర్మాన్ని పెద్దలు ఏనాడో అమ్మా అమ్మ రంగస్థలిపై బూతులు వాడినా వేసలకు మూతులు వాడినా చూసే తిక్కుండా వయసు ఉండగలే నా రాళ్ళు సంపాదించుకోవాలి నా మాట అమ్మా నా మనస్సు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాన్ లగ్నం లగ్నం చేశాను నన్నట్టే బలవంత పెట్టకమ్మా అమ్మా మనసు శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చే దాన్ని చూసుకుంటాడు శరీరం వదిలిపెట్టలేదు నేను ఇంత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళ కొలంగా ఉంది అసలు మమ్మల్ని కన్నావా ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా కన్న తల్లివా కసాయి దాని వెను ఏ కన్న తల్లైనా తమ పిల్లల్ని ఇలాంటి పాడవృత్తులు పెంచడానికి ఇష్టపడుతుందా సమాధానం చెప్పాలి పాడవృత్తని నువ్వు అనుకున్నావా మా మన కులవృత్తి మా ఇది మన కులవృత్తి అబ్బా నీ వయసు నాకుంటే ఈ ఊరిని ఎరగదిద్దు బాగుపడిపోతావమ్మా డబ్బులు ఉండేవాళ్ళు ఉండారు ఎదురు పెడుతున్నారమ్మా కన్నా తల్లికి చెప్తున్నా నువ్వు ఎన్నే చెప్పు పాడు పెట్టు నీ చెను మాట నేను ఎవరి కోసమే డబ్బు మీ కోసమేగా అక్కడ నా మాట నేను ఎవరి కోసం బాధకాలా డబ్బు చంపయ్యా వింటానమ్మ నువ్వు చెప్పినట్టే చేస్తాను నువ్వు చచ్చిపోతే మాకు ఉన్నారే ఈ మాట వింటానా ఇది ఎవరు అమ్మా

మన ప్రభుత్వం వాళ్ళు బజార్ ఒక బ్రాంచ్ స్టాప్ పెట్టి దేశాన్ని సగమే నేను నాశనం చేసింది ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసిన దాకా నేను చాలు అక్కడికి అమ్మ చిత్ర అక్క గదిలోకి వెళ్ళి పక్కేసి మళ్ళీ పూజ ఏమి చిత్ర ఇలాంటి పాడు కబుర్లు మోసలు అవ్వడం మరి ఏం చేయనక చెప్పకుంటే అమ్మ తిట్టుంది చెప్తే మటుకు నువ్వు చెప్తావు ఇలాంటి పాడు కబుర్లు మోసపు రాకపోతే అది నేను బ్రతుకునివ్వదు ఇంట్లో నుంచి తరిమిస్తే ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు ఎలా బ్రతుకుతావు చిచ్చి ఏమి వృత్తి ఇది పాడు వృత్తి కదా